హలో అందరికీ నమస్తే, welcome back to Aru's kitchen and vlogs. ఇవాళటి మన వీడియో వచ్చేసి గోంగూరతో పులిహోరని ఏ విధంగా చేయాలో చూపిస్తాను. చాలా టేస్టీగా ఉంటుందండి. మనం పులిహోర అనగానే చింతపండుతో చేసుకుంటూ ఉంటాం, నిమ్మకాయతో చేస్తూ ఉంటాం, అలాగే సీజన్లో అయితే మామిడికాయలతో చేస్తూ ఉంటాం కదా. ఈ విధంగా ఎప్పుడైనా గోంగూరతో ట్రై చేశారా? ట్రై చేయకుంటే ఒక్కసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. పుల్ల పుల్లగా ఈ పులిహోర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మనకి ఈ గోంగూర అనేది హెల్త్కి కూడా చాలా మంచిది కాబట్టి ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. దీనిని మనం మార్నింగ్ బ్రేక్ఫాస్ట్లో అయినా తీసుకోవచ్చు, ఈ విధంగా చేసుకొని లంచ్లో అయినా తీసుకోవచ్చు హ్యాపీగా. దీన్ని ఇప్పుడు ఎలా చేసుకోవాలో చూసేద్దాం. దీనికోసం నేను ఇక్కడ మనకి కావలసినంత రైస్ని ముందే రెడీ చేసి పెట్టుకోవాలి. చూసారు కదా, ఇక్కడ నేను రైస్ అనేది ప్రిపేర్ చేసి పెట్టుకున్నాను. మనం రైస్ ప్రిపేర్ చేసుకునేటప్పుడే కొంచెం ఆయిల్ వేసుకున్నట్లయితే మనకి ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది. చూసారు కదా, ఈ విధంగా రైస్ని ప్రిపేర్ చేసుకొని మనం పక్కన పెట్టుకోవాలి. ఆ తర్వాత మనకి కావలసినంత గోంగూరను తీసుకోవాలి. ఇక్కడ నేను ఒక పెద్ద కట్టని గోంగూరను తీసుకున్నాను. తీసుకొని దీనిని శుభ్రంగా కడుక్కొని ఈ విధంగా ఒక తట్టలో పెట్టుకొని పక్కన పెట్టుకుంటున్నాను. చూసారు కదా, ఇప్పుడు దీనిని పక్కన పెట్టుకుందాం. ఆ తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఈ ప్యాన్ కొంచెం హీట్ అయిన తర్వాత ఇందులోకి ఒక స్పూన్ వరకు 1 or 2 spoons వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ వేసుకున్న తర్వాత ఇందులోకి మనం కడిగి పెట్టుకున్న ఈ గోంగూర ఉంది కదా, దీనిని మొత్తం ఇందులో వేసుకోవాలి. ఈ విధంగా గోంగూర అంతా ఇందులో వేసుకొని ఇందులోకి ఒక 3-4 పచ్చిమిర్చిని కూడా ఇలా చిన్న చిన్నగా తుంచుకొని వేసుకోవాలి. ఇలా మిర్చిని వేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ గోంగూరని పచ్చిమిర్చిని బాగా దగ్గరికి వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. ఈ ఆయిల్లో స్టవ్ని కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. మనకి హైలో ఉన్నట్లయితే తొందరగా మాడిపోతుంది కాబట్టి కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ విధంగా దగ్గరికి వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 2-3 రెమ్మల వరకు చింతపండును నేను ఇక్కడ ముందే నానబెట్టి పెట్టుకున్నాను. కొద్దిగా వాటర్ వేసుకొని నానబెట్టుకోవాలి. ఇలా వాటర్ చింతపండు రెండు కలిపి ఇందులోనే వేసుకోవాలి. ఇలా వేసుకొని ఈ గోంగూరలోనే మగ్గించుకోవాలి. ఇలా దగ్గరికి వచ్చేంత వరకు మగ్గించుకోవాలి. ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు దీనిని మనం స్టవ్ ఆఫ్ చేసేద్దాం. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారనివ్వాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత దీనిని మనం మిక్సీ చేసుకోవాలి. దానికోసం ఈ మిక్సింగ్ జార్ తీసుకొని ఇందులోకి మనం ఉడికించిన ఈ గోంగూర పేస్ట్ అంతా ఇందులో వేసుకోవాలి. ఇలా వేసుకొని ఇలా మిక్సీ పట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫైన్గా వచ్చే విధంగా మిక్సీ చేసుకోవాలి. ఇలా మిక్సీ చేసిన తర్వాత ఇప్పుడు దానిని మనం పక్కన పెట్టుకుందాం.
తర్వాత స్టవ్ పైన అదే ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 2-3 స్పూన్స్ వరకు ఆయిల్ని వేసుకోవాలి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత ఈ ఆయిల్ అనేది కొంచెం వేడైన తర్వాత ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు పల్లీలను వేసుకున్నాను. ఇక్కడ పల్లీలు అనేటివి మనకి ఈ పులిహోరలో ఎక్కువగా వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది కాబట్టి కొంచెం ఎక్కువగానే వేసుకోండి. ఆ తర్వాత ఒక స్పూన్ వరకు శనగపప్పు, ఒక స్పూన్ వరకు మినప్పప్పును కూడా వేసుకోవాలి. ఈ విధంగా శనగపప్పు, మినప్పప్పు ఇవన్నీ వేసుకొని ఇవన్నీ వేగే విధంగా వేయించుకోవాలి. ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక 4-5 పచ్చిమిర్చిని ఈ విధంగా పొడవుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా పచ్చిమిర్చి కూడా కొంచెం వేగేంత వరకు వేయించుకోవాలి. ఈ పచ్చిమిర్చి కూడా కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక స్పూన్ వరకు జీలకర్ర, ఒక స్పూన్ వరకు ఆవాలు, ఒక 2-3 ఎండుమిర్చిని కూడా ఈ విధంగా చుంచుకొని వేసుకోవాలి. ఈ పచ్చిమిర్చి, ఎండుమిర్చి మనం కారం తగినట్టు చూసుకొని వేసుకోవాలి. మనం ముందే కూడా అందులో వేసుకున్నాం కాబట్టి కొంచెం కారాన్ని చూసుకొని వేసుకోవాలి. ఆ తర్వాత ఇందులోకి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపు వీటిని కూడా వేసుకొని కొంచెం ఇవి పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఈ ఆయిల్లో ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్ట్ను వేసుకోవాలి. ఇక్కడ నేను ఒక స్పూన్ సాల్ట్ అనేది వేసుకున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత అంతా బాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్న ఈ గోంగూర పేస్ట్ అనేది ఉంది కదా, దీనిని ఇందులో వేసుకోవాలి. ఇందులో వేసుకొని అంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. ఈ గోంగూర పేస్ట్కి ఈ పోపు అంతా బాగా పట్టాలి. ఇలా పట్టేంతవరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత స్టవ్ని ఆఫ్ చేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోవాలి మనం. ఇది కొంచెం చల్లారనివ్వాలి. ఇది కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు మనం ముందే రెడీ చేసి పెట్టుకున్న రైస్ అనేది ఉంది కదా, చూసారా? చల్లారిన తర్వాత మనకి ఈ విధంగా పొడి పొడిగా ఉంటుంది రైస్ అనేది. కొంచెం ఆయిల్ వేసుకొని మనం వండుకున్నామంటే రైస్ అనేది పొడి పొడిగా వస్తుంది. ఈ విధంగా రైస్లో మనం చేసుకున్న ఈ పోపు అంతా ఇందులో వేసుకొని కలిపేసుకోవడమే. ఇలా కొద్ది కొద్దిగా ఈ విధంగా కలుపుకున్నామంటే మనం ఎంతో టేస్టీ టేస్టీగా ఉండే పులిహోర అనేది రెడీ అయిపోతుంది. మనం ఇక్కడ రెగ్యులర్గా వాడుకునే రైస్తో చేసుకున్నాం కదా పులిహోర అనేది, బాస్మతి రైస్తో కూడా సేమ్ ఇదే విధంగా చేసుకోవచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలా కూడా తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేయండి. పుల్ల పుల్లగా ఈ పులిహోర అనేది చాలా టేస్టీగా ఉంటుంది. దీనిని మనం ఒక 10-15 మినిట్స్లో ఈజీగా చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. హెల్త్కి కూడా ఈ గోంగూర చాలా మంచిది కాబట్టి తప్పకుండా ట్రై చేసి చూడండి. చూసారు కదా గోంగూర పులిహోరని ఏ విధంగా చేసామో, చాలా టేస్టీగా ఉంటుందండి. పుల్ల పుల్లగా ఈ గోంగూర పులిహోర అనేది మన హెల్త్కి కూడా గోంగూర చాలా మంచిది కాబట్టి మీరు కూడా తప్పకుండా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి చూడండి. దీనిని మనకి గుళ్ళో ప్రసాదంగా కూడా పెడుతూ ఉంటారు కదా, మీరు కూడా ఇంట్లో ఒకసారి ట్రై చేసి చూడండి. ఎలా వచ్చిందో నాకు తప్పకుండా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మన ఛానల్ని. Thank you for watching.